హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రోహిణి క్రియేషన్స్ ఈ రోజు మనం మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఏం చేయాలి అనేది దాని గురించి తెలుసుకుందామండి అదేనండి ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం చాలా కష్టం కదండి అయితే కొంతమంది మాత్రం ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిలవవు అలాగే మరికొందరు తక్కువ ఆదాయం వచ్చినప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు ఇలాగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అయిపోతూ ఉంటుంది అని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగదీస్తూ ఉంటుంటాయండి ఎన్ని లక్షలు వచ్చినా వారికి ఇంట్లో డబ్బు నిలవదు వాస్తు శాస్త్ర ప్రకారం ఆర్థికంగా వ్యక్తి కృంగిపోతూ ఉంటున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి అవి ఏంటి అంటే ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడం వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు ఉండవచ్చు ఇంటి వాస్తు కూడా డబ్బు ఆరోగ్యం ఆనందంపై ప్రభావం చూపిస్తుంది ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది అలా కాకుండా మీ చేతిలో డబ్బులు నిలవట్లేదు అని బాధపడకూడదు వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు ఉండే కుబేరుడు ఉంటే ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదారము వేయకుండా చూసుకోవాలి దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి ఇక్కడ నుంచి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది లేకపోతే పేదరికానికి గురి ఉండడంతో పాటు ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి గురి అవుతారు అంటే అనారోగ్యానికి బారిన పడడం జరుగుతుంది అన్నమాట ఉత్తర దిక్కున ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద నిలబడుతుంది ఇక ఇంకో చిట్కా అండి ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజ గది ఉంటే మంచిది ఈశాన్య మూల పూజ గది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది ఈశాన్య మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు సంపదలు వెల్లువిరుస్తాయని చెప్తూ ఉంటారండి ఇక ఇంకో చిట్గా చూస్తే మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించండి అలా నీళ్ళు ఎలాగైతే లీక్ అవుతూ ఉంటాయో చేయించకుంటే లీక్ అవుతూ ఉంటాయి కదండి అలా లీక్ అవుతాయో అదే విధంగా ఆదాయం కూడా అలాగే బయటకు వెళ్ళిపోతుందని వాస్తు శాస్త్రం చెబుతోంది ఇంకా చాలామంది ఇళ్ళల్లో చెత్తను లేకుండా చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటూ ఉంటారు అయితే అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లో నుండి బయటకు తీసేయండి అవి ఉంటే మంచి జరగదు ఇక ఇంట్లో బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువులను కానీ ఇనుప కడ్డీని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుందండి బెడ్రూము ఎంట్రన్స్ ఎదురుగా గోడకు ఎడమ వైపు ఇలా కడ్డీ లేదంటే ఇనుప వస్తువులను వేలాడదీస్తే మంచిది అలా చేయడం వల్ల మనకు డబ్బు నిలుస్తుంది ఇక మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనాన్ని ధనాన్ని మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి మరి ఇంకా లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం మీ దగ్గర ఉంచుకోవాలి దీనితో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి అలాగే సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి